పార్టీకి మంచి అన్న రోజే పనిచేసే తప్పితే చెడుకు ఒక్కదానికి కూడా పనిచేయాల. ఎందుకంటే ఆ విష సంస్కృతి నా దగ్గర లేదు. చేయగలిగితే మంచి చేయటం, లేకపోతే మనం దూరంగా ఉండటం అనే లక్ష్యంతో పనిచేశా. కానీ నన్ను నా నియోజకవర్గంలో, నా మైలవరంలో మీ అందరూ అభిమానించి గెలిపించి పంపిస్తే నాకు పూర్తిగా పనిచేసే అవకాశం లేకుండా చేశారు. రోజు గ్రూ గ్రూపులు ప్రోత్సహించటం, నా మీద ఉద్దేశపూర్వక ఇబ్బంది పెట్టడం, మారుమూల ఒక శ్రీరాంపురం ముచ్చినపల్లి దగ్గర నుంచి మొదలెట్టి ఇక్కడ దొనబండ దాకా, అక్కడ కొత్తూరు తాడేపల్లి దాకా ఉన్న ప్రతి కార్యకర్తకి న్యాయం చేసి ప్రతి ఒక్కళ్ళని పార్టీ కుటుంబాన్ని గెలిపించుకోవాలని చెప్పి నేను అహర్నిశలు ఓ పక్క శ్రమపడి నానా కష్టపడతా ఉంటే, కొండపల్లి మున్సిపాలిటీలో ఈ రోజున మనం అభివృద్ధికి నిధులు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి అయ్యి ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ కొండపల్లి మున్సిపాలిటీకి నేను అన్యాయం చేయకుండా వచ్చిన నిధులన్నింటిలో తొలి ప్రాధాన్యత కొత్త కొండపల్లి మున్సిపాలిటీకి ఇచ్చి నా సమయాన్ని వెచ్చించి అప్రహితమైన విజయాలు మనం సాధించే స్థితిలో ఉన్నప్పుడు కొండపల్లి మున్సిపాలిటీని ఉద్దేశపూర్వకంగా ఓడించి, మన పార్టీ వాళ్లే, మన ప్రత్యర్థులు ఓడించలా, మన పార్టీ వాళ్లే ఓడించి ఆ విషయాలు కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా, ఐప్యాక్ వాళ్ళ ద్వారా పార్టీ అధిష్టానానికి తెలిసినప్పుడు నేను వెళ్ళి చెప్పా, ఇదిగో ఈ రకంగా పార్టీని ఒక తాటి మీద వర్గాలు లేకుండా, గ్రూపులు లేకుండా అందరికీ ఒక కుటుంబంలాగా నడిపిస్తా, అందరూ మా బిడ్డ మావాడు జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన తను మా కుటుంబాల్లో ఒక భాగస్వామి అయ్యాడని చెప్పి అందరూ అనుకునే క్రమంలో పార్టీని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా నా ప్రత్యర్థి కంటే కూడా, రాజకీయ ప్రత్యర్థి కంటే కూడా సొంత పార్టీలో ఉన్న వ్యక్తులే రోజు మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారని చెప్పి నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వెళ్ళి ఒకటికి పదిసార్లు స్వయంగా చెప్పడం జరిగింది. ఒక్క పెద్దిరెడ్డి గారు మటుకు స్పందించారు, నీకేం పనయ్యా, ఆయన పని ఆయన చేసుకుంటే నీ పని నువ్వు చేసుకోలేవు, ఎందుకు ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్నంతసేపు పరిస్థితులు అణిగిమణిగి ఉన్నాయి. వారు వెళ్ళిన తర్వాత మళ్ళీ యథాస్థితికి రావటం, నేను ఎన్ని పర్యాయాలు పైకి వెళ్ళి చెప్పినా కూడా అతను పెట్టించినట్టే నువ్వు గ్రూపుల్లో మెసేజ్లు పెట్టించు, నా మనసుకు ఇష్టపడలా. అదే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పినా కూడా తప్పు చేసిన వాళ్ళని దండించకపోగా కాంగ్రెస్లో ఇంకో బీజేపీ అయితేనో వాళ్ళ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంటుంది, మన కేంద్ర కార్యాలయం పది నిమిషాల దూరంలో ఉంది, స్పందిస్తారనుకుంటే స్పందించకపోగా పార్టీలోనే ఒకళ్ళ మీద ఒకళ్ళకి తగాదాలు పెట్టుకుంటా ఉద్దేశపూర్వకంగా చీలికలు తెస్తా ఉంటే ఎన్ని రోజులు సహించాలి? దానికి పైనుంచి కొందరు మద్దతు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి కేడర్ మీటింగ్ అని చెప్పి నియోజకవర్గం నుంచి యాభై మందిని తీసుకురమ్మంటే యాభై మందిని తీసుకెళ్తే యాభై మంది సమక్షంలో కూడా ఆ యాభై మందికి కూడా క్లారిటీ ఇవ్వలేకపోయారు. ఆ రోజు వారు ఏం చెప్పారో అర్థం కాలేదు. దురదృష్టవశాత్తు కృష్ణప్రసాద్కి నేను పంపించాను, కృష్ణప్రసాద్కి మీరు అందరి దగ్గరుండి మద్దతు ఇవ్వండి, ఆ గ్రూపుల వ్యవహారాలు నేను ప్రోత్సహించటం, నేను వాళ్ళని ఊరుకోను, గట్టిగా చెప్తాననే మాట చెప్పకుండా రెండు వేల పద్నాలుగులో ఆ నియోజకవర్గంలో ఓడిపోతే నన్ను సమన్వయకర్తగా తీసుకొచ్చి పెడితే మీ అందరి ఆశీస్సులు, దీవెనలు, మీ అందరి కష్టంతో ఒక తాటి మీద మనం నడిచి గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో నేను ఆయన చేతిలోనే పెడతాను, గెలిపించి తీసుకొచ్చి నాకు అప్పచెప్తా అన్నాడు. అంటే రెండు వేల పద్నాలుగులో గెలవని వ్యక్తి, రెండు వేల పంతొమ్మిదిలో నన్ను గెలిపించిన వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో అతను గెలిపిస్తాడు, అతని చేతిలో నన్ను పెట్టడం అనేది నన్ను తీవ్రంగా బాధించింది. దానికి ఆ సంఘటనకి ఆ రోజు నాతో పాటు సీఎంఓకి వచ్చిన యాభై మంది సాక్షిభూతులే. సరే, ఎన్ని పర్యాయాలు చెప్పినా ఎక్కడ ఇంత కూడా మార్చుకోవటం కానీ, అతన్ని అదుపులో పెట్టడం కానీ, గ్రూపు తగాదాలని కంట్రోల్ చేయటం కానీ జరగనందువల్ల నేను ఆగటం జరిగింది. సరే, ఎప్పుడైనా కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు సాగాలనేది అందరూ కోరుకునేది. సంక్షేమం లేని అభివృద్ధి కాదు, అభివృద్ధి లేని సంక్షేమం కూడా కష్టం అనేది నా అభిప్రాయం. గడప గడపకి తిరగమని పంపిస్తే గడప గడపలో అమ్మ మీకు అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, ఆసరా ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం అని ఇస్తా ఇచ్చేది కార్యక్రమాలు చెప్తే మరి మా అబ్బాయికి ఉద్యోగం ఏదని అడుగుతా ఉన్నారు, లేకపోతే మా ఇంటి ముందు డ్రైనేజ్ డ్రైనేజ్ ఏదని అడుగుతా ఉన్నారు, లేకపోతే మా ఇంటి ముందు రోడ్డు ఏదని అడుగుతున్నారు. మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం, ఇవన్నీ మేము అడిగామా?